చెప్పొచ్చండి? ఓకే. ఆ, నమస్కారం అండి. ఈరోజు రిలీజ్ అయినటువంటి JEE అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆ, దేశవ్యాప్తంగా జరిగినటువంటి కాంపిటీషన్లో మా రెజొనెన్స్ హైదరాబాద్ నుంచి విద్యార్థులు చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ఈ year two thousand twenty five రిజల్ట్స్లో ఓవరాల్గా మా స్టూడెంట్స్లో నుంచి ఇరవై ఒక్క మంది వెయ్యి లోపల ర్యాంకులు సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ ఇరవై ఒక్క మందిలో నుంచి the best rank is one nought two rank. All India లెవెల్లో ఓపెన్ కేటగిరీలో వన్ నాట్ టూ ర్యాంక్ సంకేత్ సాధించడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సంకేత్ రిజల్ట్లో ఇంకా స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ కాంపిటీషన్లో వెయ్యి లోపల ర్యాంక్ రావాలంటే కూడా ఫౌండేషన్ లేకుండా సాధించే పరిస్థితి లేనటువంటి కాంపిటీషన్ ఉంది. అలాంటిది ఈ స్టూడెంట్ ఎటువంటి ఫౌండేషన్ లేకుండా with in two years of ప్రిపరేషన్లో ఓపెన్ కేటగిరీలో వన్ నాట్ టూ ర్యాంక్ సాధించాడు. ఇది చాలా గొప్ప విషయం. అండ్ తను పెట్టినటువంటి ఎఫర్ట్స్కి ఇది అల్టిమేట్ సక్సెస్గా మేము భావిస్తున్నాము. ఈ జర్నీలో తను మా తను తనతో పాటు మమ్మల్ని బిలీవ్ చేసి మాకు అవకాశం ఇచ్చినటువంటి పేరెంట్స్ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఒక సంకేతే కాకుండా మిగతా స్టూడెంట్స్ కూడా మంచి ఎఫర్ట్స్ పెట్టడం, ఆల్మోస్ట్ ట్వంటీ వన్ స్టూడెంట్స్ వెయ్యి లోపల ర్యాంకులు సాధించడం, దీంతోపాటు ఓవరాల్గా హైదరాబాద్ బ్రాంచెస్ నుంచి ఈ ఇయర్ మన దగ్గర నుంచి ఐఐటీస్కి వెళ్ళే వాళ్ళు దాదాపుగా నూట డెబ్బై మందికి పైగా ఉండడం అనేటటువంటిది మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ టూ ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్కి ఫైనల్లీ JEE అడ్వాన్స్డ్ రిజల్ట్లో స్టూడెంట్స్ని హ్యాపీగా చూడడం, వాళ్ళ పేరెంట్స్ యొక్క డ్రీమ్స్ అచీవ్ అవ్వడం అనేటటువంటిది మాకు చాలా హ్యాపీగా అనిపించేటువంటి విషయం. Thank you so much for all of the parents and student for believing in Resonance. And over a period of time ఈ టూ ఇయర్స్లో కూడా డీటెయిల్డ్గా వేసినటువంటి కరికులం కావచ్చు, లేకపోతే ఎక్స్పర్ట్ టీచర్స్ తోటి పర్సనల్ మానిటరింగ్ తోటి చేయడం వల్ల ఇట్లాంటి ఒక నార్మల్ స్టూడెంట్స్ నుంచి కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఇవ్వచ్చు. అండ్ మంచి రిజల్ట్స్ అని మనం స్క్రాచ్ నుంచి కూడా డెవలప్ చేయొచ్చు అనేటటువంటి ప్రూవ్ చేయడానికి ఇది ఒక మంచి అవ- అవకాశంగా మేము భావిస్తున్నాం. Thank you so much everyone for supporting us.
నాకు JEE అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో ఏఐఆర్ టూ థౌ వచ్చి వన్ నాట్ టూ వచ్చింది. రెజొనెన్స్ జాయిన్ అయినందుకు నేను చాలా చాలా మంచి డిసిషన్ అనుకుంటున్నా. అందరు టీచర్స్ చాలా సపోర్టింగ్గా ఉండే, ఇంకా హెల్ప్ఫుల్గా ఉండే.
ఎన్ని గంటలు కష్టపడ్డావు రోజుకి?
క్లాసెస్ కాకుండా.
అయ్యా, కొంచెం. ఓకే, ఇక్కడ చూడండి సార్. మేడం.
ఇక్కడ కేబుల్ ఉంది, కింద ఉంది కదా.